I'm Doctor Madhusudan Rao, senior consultant neurologist, Vijayawada and Machilipatnam. So ప్రస్తుతానికి మెగ్నీషియం అనేది ఒక important element in our body, మన శరీరంలో. ఈ మెగ్నీషియం యొక్క లోపాలు కానీ లేదా ఈ మెగ్నీషియం ఎక్సెస్గా ఉండటం, ఎక్కువగా ఉండటం వల్ల కానీ కొన్ని అనర్థాలు జరుగుతూ ఉంటాయి. న్యూరాలజీ పరంగా చూసుకుంటే మెగ్నీషియం అనేది మైగ్రేన్ తలనొప్పిలో ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి దాని యొక్క డెఫిషియన్సీని, అంటే లే మెగ్నీషియం లేమిని పూర్తి చేయ దాన్ని కవర్ చేయటం కోసం, దాన్ని పూర్తి చేయటం కోసం అని చెప్పి ట్యాబ్లెట్స్ రూపంలో ఇప్పుడు మెగ్నీషియం అనేది మైగ్రేన్లో వాడటం జరుగుతుంది. దానివల్ల కూడా మిక్స్డ్ రిజల్టే కనపడుతుంది. కొంతమందిలో బాగా తగ్గిందంటారు, కొంతమందిలో అంత బాగా తగ్గలేదు అని అంటారు. ఇదే కాకుండా ఇంకా బ్రెయిన్కి సంబంధించినటువంటి సమస్యలు, ఎన్కెఫలోపతి, అలాగే కండరాలు నరాలకి సంబంధించినటువంటి సమస్యలు, న్యూరోపతి అండ్ మయోపతి, వీటిల్లో కూడా మెగ్నీషియం అనేది డెఫిషియన్సీగా కనపడుతుంది, లేదు ఒక్కొక్కసారి ఎక్సెస్గా కూడా కనపడుతుంది. సో దాన్ని కరెక్ట్ చేసుకునేటటువంటి మెడిసిన్స్ ఉన్నాయి కొన్ని. సో వాటిని యూజ్ చేసి నరాలలో కూడా మెగ్నీషియం యొక్క హెచ్చు తగ్గుల్ని నియంత్రించడం జరుగుతుంది. ఈ విధంగా న్యూరాలజీకి సంబంధించినటువంటి సమస్యల్లో మెగ్నీషియం చాలా క్రూషియల్ రోల్ అనేది ప్లే చేస్తుందని చెప్పడం జరుగుతుంది.